అండి. నిన్న సాయంత్రం మా వారు తలకాయ సారీ అది కాళ్ళు అంటారు కదా, కాళ్ళు అది చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకొని వచ్చారండి. ఇది కాళ్ళు అంటారు, పాయ అని అంటారంట కొంతమంది. నాకైతే కాళ్ళు అని ఒకటే తెలుసు, దీనికి ఇంకేమో తెలియదు. కాళ్ళు సూప్ పెట్టుకుంటే చాలా మంచిది మనకు, మోకాళ్ళ నొప్పులు వాళ్ళకైనా, కీళ్ళ నొప్పులు మనకు కాళ్ళు అరిగిపోయినప్పుడు, నడుము నొప్పికి అన్నిటికి అన్ని అంటే ఇది అదని కాదు, అన్నిటికీ మంచిది. ఆ సూప్ తాగితే చాలా మంచిది. బయట కూడా అమ్ముతున్నారు కదండి, బయట తెచ్చుకొని తాగేదానికంటే మనం ఇంట్లో రెడీ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఎప్పుడో ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద ఒక్కసారి చేశానండి. ఆ చేసే విధానము, ఆ తెచ్చినప్పుడు కూడా అది ఉడకబెట్టేటప్పుడు మంచి ఒకలాంటి స్మెల్ వస్తుంది. అందుకని ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు తెచ్చుకోలేదు, నచ్చలేదనమాట. అంటే మనకు చేయటం రాలేదేమో తెలియదు కానీ అందుకని తేలేదు. మా వారు నిన్న పాపం మూడు రోజుల నుంచి అడుగుతున్నాడు, తీసుకొస్తా చేస్తావా అని. సర్లే ఇంకా చేద్దాంలే ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి తెమ్మంటే నిన్న వెళ్ళి సాయంత్రం తెచ్చుకున్నాడు. నేను అనుకున్న కాళ్ళు అంటే ఇంతకుముందు నాకు అంత గుర్తులేదు, పెద్ద పెద్దగానే తెచ్చాను, ఇంత ఇంత పొడవు ఉంటాయేమో, ఇంత పెద్ద గిన్నె ఎక్కడ ఉంటుంది అన్నట్టు ఆలోచనలో ఉండిపోయి తెచ్చా తెచ్చాక చిన్న చిన్న ముక్కల్లాగా ఉన్నాయి మన కాళ్ళు, చిన్న చిన్న కట్ చేసుకుని వచ్చారు. ఓహో ఇలా ఉంటుందా అనుకొని ఫోన్లో కుక్కర్లో వేసి ఉడికిద్దాంలే అని చెప్పేసి ఒక నాలుగైదు వీడియోలు తిరిగేసాను అనమాట. అన్నిటల్లో ఒక్కొక్కరు ఒకలాగా చెప్పారు. సరే నాకు ఇది నచ్చింది నచ్చింది కదా అని చెప్పేసి వేరే చేద్దాం అనుకున్నా. సరే ఇదో సూప్లాగా చేస్తున్నాం, మళ్ళీ నైట్ ఏదైనా చే కర్రీ చేయాలి కదా అన్నట్టుగా ఆలోచించుకొని సరేలే మన స్టైల్లో మనం చేద్దాం ఏమవుతుంది అని చెప్పేసి ఇలా మొదలుపెట్టాను అనమాట. కానీ దీనికి పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలు ఒక రెండు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. అన్నీ సన్నగా కట్ చేసుకొని ఈ మటన్ కాళ్ళు ఏంటంటే మంచిగా ఒక నాలుగైదు సార్లు బాగా ఉప్పు పసుపు వేసి కడిగేసి మళ్ళీ నిమ్మకాయ ఉప్పు కలిపి మంచిగా పక్కకు పెట్టేసానండి. కడిగే కొద్దీ జిగురు జిగురుగా ఉంటుంది, అందుకని మళ్ళీ ఉప్పు నిమ్మకాయ పిండి కొంచెం పసుపు వేసి కలిపి పెట్టేసి పక్కకు పెట్టేసి ఏగే లోపల వేయించుకోవచ్చు అని ముందు మనం వేయించుకుని ఏంటంటే మెయిన్ మన గరం మసాలా అంటే మిరియాలు ఖచ్చితంగా వేయాలండి. మిరియాలు చెక్క లవంగాలు వేస్తే నా సూపుకి అర్థం టేస్ట్ బాగుంటుంది అనమాట, ఘాటు ఘాటుగా ఉంటుంది. నేనేం చేశానంటే కొంచెం గ్రేవీలాగా కావాలని చెప్పేసి ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి సగం వేగినాక ఉల్లిపాయ పేస్టు మనకు ఉల్లిపాయ ఘాటు తగ్గిన తర్వాత తీసేసుకున్నా. కొంచెం సగం ఉల్లిపాయలు తీసి పక్కకు పెట్టేసుకొని ఆ వేగిన ఉల్లిపాయలలోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడే దంచుకున్నాం కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఈ కాళ్ళు ఉంటాయి కదా, ముందుగా బాగా కడిగి పెట్టేసాను కదా, ఉప్పు పసుపు వేసి కడిగాను కదా, మళ్ళీ లాస్ట్లో కూడా ఒకసారి నిమ్మకాయ పసుపు వేసి మళ్ళీ రెండుసార్లు కడిగేసి పెట్టేసుకుని నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు బాగా మగ్గినాక ఉల్లిపాయలు ఈ కాళ్ళు వేసేసుకుందాం. కాళ్ళు వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకుంటూ ఒక్క ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఐదు నిమిషాల దాకా మనకు ఆ ఉప్పు పసుపు ఆ ఉల్లిపాయ పేస్ట్ అంతా పట్టాలి కదా, బాగా వేయించుకుంటూ కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మూత పెట్టకుండా అలా కలుపుతూ ఉంటే చక్కగా మగ్గిపోతుంది. అంటే తొందరగా ఉడకదండో, ఇది చాలా టైం పడుతుంది. ముందేం చేశాను నేను గరం మసాలా కోసం వేయించుకున్నా కదా, చక్కగా ఒక నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, రెండు మిరియాలు ఒక రెండు టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూను, ధనియాలు ఒక టీ స్పూను, కొబ్బరి మీ ఇష్టం నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. కొబ్బరి కొంచెం వేసాను. అన్నీ కలిపేసి లైట్గా వేయించుకున్నాను కదా ఫస్ట్. అది ఇప్పుడు తీసుకున్న ఉల్లిపాయలు రెండు పేస్ట్ వేసుకుందాం. మనకు ఉల్లిపాయ పేస్ట్ అక్కర్లేదు అనుకుంటే ఖాళీ మిరియాలు, జీలకర్ర, ధనియాలు, చెక్క లవంగాలు అవన్నీ మాత్రం ఖచ్చితంగా వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఇది అనమాట. ఇప్పుడు చల్లారినాయి కదా, ఇది మనం ఇందాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు వేయించుకుని ఉడకబెట్టుకుని తీసి పెట్టాం కదా, అవి రెండు కలిపి పేస్ట్ లాగా చేసుకుందాం. పేస్ట్ లాగా చేసుకుంటే మనకు మనకు కర్రీ అనేది గ్రేవీ లాగా ఉంటుంది. మనకు గ్రేవీ అక్కర్లేదంటే ఖాళీ ఆ ధనియాల పొడి, ఆ మిరియాలు అవి వేసుకుంటే సరిపోతుంది. నేను ఏదో ఏదో ఊహించుకొని ఏదో అనుకుని చేస్తే మా వారు వచ్చాక నాలుగు రోజుల నుంచి ఊరిచ్చి ఊరిచ్చి తెచ్చుకుంటే ఇదేనా చేసేది, కర్రీలాగుంది, సూప్లాగా అదే అని చెప్పేసి ఇంకా ఓ ఉరుములు మెరుపుల్లాగా అయిపోయాయి అనమాట. సరే ఇంకేం చేస్తాం మరి, తప్పు మందే కదా. నేనేమనుకున్నా అంటే రైస్లేకి రొట్టెలేకి బాగుంటుంది కదా అని నేను ఆలోచించి చేశాను. తెచ్చి ఇచ్చాడు కానీ ఇలా సూప్ లాగా చేయని మా వారు చెప్పలేదు, నేను ఎలా చేయాలో నేను అడగలేదు. కానీ ఎత్తుక్కోవడమే సరిపోయింది. ఎలా చేయాలని ఎతికాను, వీడియోస్ అని ఎతికాను, నాకు ఏది ఎక్కలేదు. అన్నీ వాటర్ వాటర్ ఉంది, <laughs> సూప్ కదా అలా ఉంది, రొట్టెలేకి తినొచ్చు, చపాతీలే తినొచ్చు, రైస్లే తినొచ్చు అని చెప్తున్నారు. నేనేమో ఎంత ఎందుకు అని చెప్పేసి నా స్టైల్లో నేను చేశాను అనమాట. మా వారికేమో నేను సూప్ లాగా రెండు రోజులు తాగొచ్చు అని తెచ్చుకుంటా, నువ్వేంటి ఇలా చేసావు అంటే చెప్పొచ్చు కదా, చెప్పకపోతే తెలీదా అది అని చెప్పేసి ఓ ఎగిరేసాడు అనమాట. అరుస్తూ ఉంటే సర్లే ఇంకేం చేస్తాం, జొన్న రొట్టె చేయించాను నిన్న. జొన్న రొట్టె చేసిన తర్వాత ఆ కర్రీ అంతా ఇలా ఇప్పుడు బాగా ఉప్పు, కారము, ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, బాగా మగ్గినాక మనం ఇప్పుడే రుబ్బుకున్న అది కూడా పేస్ట్, ధనియాల పొడి, చెక్క లవంగాలు వేయించుకున్నా కదా, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఒక పది నిమిషాలండి. ముందేమో పసుపు ఉప్పు వేసి కాళ్ళ ముక్కలు వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి, ఐదు నిమిషాలు. ఈ మసాలా కారము అన్నీ వేసినాక ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసి ఒక గ్లాస్ తీసుకుందామండి. మన నీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్తో నేను మన అది మిక్సీ పట్టిన పేస్ట్ ఉంటుంది, ఆ పేస్ట్తో అన్నీ కలిపేసి మూడు సారీ నాలుగు గ్లాసులు నీళ్ళు పోసానండి. నాలుగు గ్లాసులు అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు నీళ్ళు పోసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకున్నా, మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి పదకొండు విజిల్లు అనుకున్నా అండి, పదిహేను విజిల్లు రానిచ్చానండి. పదిహేను విజిల్లు రానిచ్చేస్తే అప్పుడు మనకు ఆ కాళ్ళు అనేది చక్కగా ఉడికిపోతాయి, దానికి ఉండే స్కిన్ కూడా ఊడిపోయి మంచిగా మనకు ఆ సూప్లోకి చక్కగా బాగుంటుందంటండి. అలా చేసే లోపల ఇదేంటంటే వాటర్ లాగా రాలేదు, నాకు చిక్కగా అయిపోయింది, కర్రీలాగా అయిపోయింది, సూప్ లాగా లేదు. అందుకే మా వారికి కోపం వచ్చేసింది పాపం. కాకపోతే జొన్న రొట్టె కదా, అందుకని జొన్న రొట్టె కాబట్టి కర్రీలాగా అయింది కదా, మరీ సూప్ లాగా లేదు, కర్రీలాగా వచ్చింది, ఏంటి అసలు అలా చేసావని దించుకుంటుంటే నైట్ జొన్న రొట్టె చేశాక జొన్న రొట్టె కర్రీ పెట్టేస్తే కుక్కిన పేరులాగా సపోర్ట్ చేయకుండా తినేసారండి. టేస్ట్ బాగుంది, కాకపోతే సూప్ లాగా లేదు, కర్రీ లాగా ఉంది అబ్బా. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా మోసపోకుండా, ఏం లేదు దీంట్లో వాటర్ వేసుకొని ఇంకా రెండు గ్లాసులు వాటర్ వేసి మరగబెట్టేసి కొంచెం మిరియాల పొడి వేస్తే మనకు సూప్ లాగా అయిపోతుంది. అలా కొంచెం చేసుకోవచ్చు. ఈరోజు కొంచెం ముందు అలా చేసి ఇస్తా. నిన్నైతే రొట్టెలకి తినేస్తారు, కానీ చాలా బాగా నచ్చింది, హెల్త్కి చాలా మంచిదంటే. మీకు నచ్చితే ఈ విధంగా మీరు ట్రై చేయండి, బాగుంది.